అంటరానితనాన్ని నిర్మూలించడానికి స్త్రీ విద్య, స్వేచ్ఛ, సమానత్వం కోసం ఒక ఆయన తన జీవిత కాలమంతా యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఎటువంటి రక్తపాతం లేదు, చంపుకోవడాలు లేవు, కొట్టుకోవడాలు అంతకన్నా లేవు. సో తన మేధాశక్తితో, తన చదువుతో సంపాదించిన జ్ఞానంతో, తన ఆలోచన శక్తితో మాత్రమే ఆ యుద్ధాన్ని చేశాడు. నీకోసం నువ్వు బ్రతికితే నీలో ఒకడిగా మిగిలిపోతావు, అదే జనం కోసం బ్రతికితే చిరస్థాయిగా జనం గుండెల్లో మిగిలిపోతావు అనే మాటకు నిదర్శనం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితం. ఆయన బాల్యం నుండి చనిపోయే వరకు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు, వాటిపై యుద్ధం చేశాడు. యుద్ధం చేసిన తర్వాత తాను ఎంతో గొప్పగా తన జీవితాన్ని ముగించాడు. ఈ వీడియో చాలా గొప్పగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు మీరు చూస్తారని నేను ఆశిస్తున్నా. అంబేద్కర్ గారి బాల్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మౌ అన్న గ్రామంలో రామ్జీ మలో సక్వాల్ భీమాబాయ్ దంపతులకు చివరి సంతానంగా జన్మించారు. అతని కుటుంబం ఆధునిక మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంటవాడ గ్రామంలో నివసించినందున వారిది మరాఠీ నేపథ్యం. అతని తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారుగా పనిచేసేవాడు. ఆరేళ్ల వయసులోనే అశ్రద్ధ, అవగాహన లేకపోవడం, ఆర్థిక కష్టాల వల్ల తన తల్లి చనిపోయింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిన్ననాటి నుండే కుల వివక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. అతడు మెహర్ కులానికి చెందినవాడు కావడంతో స్కూల్లో పిల్లలు అతనితో కలిసేవారు కాదు, ఆడుకోనిచ్చేవారు కాదు. ఆ స్కూల్లో పనిచేసేటువంటి సిబ్బంది, స్కూల్లో ఉన్నటువంటి యాజమాన్యం కూడా తనని అంటరాని వాడిగానే చూసేవారు. ప్యూన్ పై ఎత్తు నుండి వాటర్ పోస్తే రెండు చేతులు జాడించి నీరు తీసుకునేవాడు. ఒకవేళ ప్యూన్ గనక స్కూల్ రాకపోతే ఆ రోజంతా అతనికి వాటర్ దక్కేది కాదు. దప్పికతో ఇంటికి వెళ్ళి తాగేవాడు. చెరువులోని నీరు తాగకూడదు, బావిలోని నీరు తాగకూడదు, పాఠశాలలకు కలిసి వెళ్ళకూడదు, అనేక ఆంక్షలు. ఆఖరికి దేవుని దర్శనానికి కూడా గుళ్ళలోకి రానిచ్చేవారు కారు. సో ఈ విధంగా బాల్యం నుండి తన సమస్యలను ఎదుర్కొన్నాడు. అప్పుడే అంబేద్కర్ గారు నిర్ణయించుకున్నారు, దీనిని ఎలాగైనా కూకుటు వేళ్లతో సహా పికిలించి వేయాలని. దానికి అతడు ఎన్నుకున్న మార్గం చదువుకోవడం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదువుకోవాలని భావించినప్పటికీ అతని చదువు అంత సులభంగా సాగలేదు. ఎన్నో ఆటుపోట్లతో ఆయన మెట్రికులేషన్ స్కూల్ని సాధించాడు. దాని తర్వాత సాయాజీరాజ్ గైక్వాడ్ బరోడా సంస్థానం రాజు ఇరవై ఐదు రూపాయల ఆర్థిక వేతనంతో అతడు బిఏని కంప్లీట్ చేశాడు. బిఏ అయిపోయిన వెంటనే అక్కడికి ఆయనకి ఉద్యోగం రావడంతో ఆయన ఉద్యోగంలో జాయిన్ అవ్వలేదు. దానికి కారణం ఆయన ఇంకా పై చదువులు చదవాలన్న ఆంక్షే. మహారాజుకు తన కోరికను తెలిపాడు.
విదేశంలో చదువు పూర్తి చేసిన తరువాత బరోడా సంస్థానంలో పదేళ్ళు పనిచేసే షరతుపై పంతొమ్మిది వందల పదమూడులో రాజాగారి ఆర్థిక సహాయం అందుకొని కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరాడు. పంతొమ్మిది వందల పదహైదవ సంవత్సరంలో ఎంఏ, పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో పిహెచ్డి పట్టాలను పొందాడు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో డాక్టర్ అంబేద్కర్గా స్వదేశం తిరిగి వచ్చి ఆ రాజుకి ఇచ్చినటువంటి మాట ప్రకారం బరోడా సంస్థానంలో సైనిక కార్యదర్శిగా పనిచేయడం మొదలుపెట్టాడు. అక్కడ కూడా ఈయన అనేక కుల వివక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. అక్కడ పనిచేసే వాళ్ళు తనకి కాగితాలు సక్రమంగా ఇచ్చేవారు కాదు, బల్ల మీద విసిరేసి వెళ్ళేవారు. అక్కడ తోటి సిబ్బంది ద్వారా అతనికి ఎన్నో కుల వివక్షతో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. ముప్పై రెండవ సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత్ల కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి, లండన్ విశ్వవిద్యాలయం నుండి డిఎస్సి పట్టాలను కూడా పొందాడు. సో ఈ విధంగా పనిచేస్తున్నటువంటి అతడు కుల వివక్షతో ఆ తను పనిచేస్తున్న జాబుకు కూడా రిజైన్ చేయాల్సిన పరిస్థితి. పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో మహత్తులో దళిత జాతుల మహాసభ జరిగింది. మహారాష్ట్ర, గుజరాత్ల నుండి కొన్ని వేల మంది వచ్చారు. మహత్ చెరువులోని నీటిని తాగుటకు వీలు లేకపోయినా అంటరాని వారికి ఆ చెరువులో ప్రవేశం లేకుండానది. అంబేద్కర్ నాయకత్వంలో వేలాది మంది చెరువు నీరు స్వీకరించారు. ఈ ఘటన మహారాష్ట్రంలో సంచలనం కలిగించింది. అప్పుడే భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి గాంధీజీ గారితో ఈయనకి పరిచయం ఏర్పడింది. మొదట్లో గాంధీజీ గారికి ఈయనకి కొన్ని అంశాల పట్ల భేదాభిప్రాయాలు ఉండేవి. వీటిని పూనా ఒప్పందం ద్వారా ఇద్దరు ఒక అంగీకారానికి వచ్చారు. దాని తర్వాత గాంధీజీ గారు కూడా కుల వివక్ష కోసం తనదైన శైలిలో అంబేద్కర్ గారికి సహాయాన్ని అందించారు. ఈ సందర్భంలో సిపాయిల తిరుగుబాటు, క్విట్ ఇండియా ఉద్యమం, ఆ తర్వాత దేశ విభజనతో కూడినటువంటి స్వాతంత్రం రావడం జరిగింది. అదే సమయంలో భారత రాజ్యాంగాన్ని రాసే బాధ్యతను ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకరు. ఇద్దరు వారి పర్సనల్ రీజన్స్ దృష్ట్యా ఢిల్లీలో ఉండిపోవడంతో, ఇంకా ఇద్దరు ముగ్గురు వారి వారి కార్యక్రమాలలో బిజీ అయిపోవడంతో రాజ్యాంగాన్ని రాసే బాధ్యత మొత్తం అంబేద్కర్ గారికే లభించింది. ఆయన అనేక ప్రాంతాలను పరిశీలించిన తర్వాత, అనేక దేశాల పరిపాలన అవగాహన చేసుకున్న తర్వాత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో అనేక చట్టాలను, అనేక అటువంటి స్వేచ్ఛ సమానత్వాన్ని ప్రతిబింబించేలా అనేక అంశాలను ఆయన పొందుపంచడం జరిగింది. sc st బీసీలకు రిజర్వేషన్తో పాటు రాజకీయాల్లో కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సో ఇప్పుడు చూస్తున్న sc st బీసీ రిజర్వ్డ్ స్థానాలలో వారు పోటీ చేసి రాజకీయంగా, ఆర్థికంగా వాళ్ళు ఎదుగుతున్నారంటే ఎంతో కొద్దిగా కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించారు. దానికి కారణం అనేక కారణాలు ఆయన వివరించారు. హిందూ ధర్మంలో అన్ని అందరినీ సమానంగా చూడడం వీలు కాదని భావించిన ఆయన బౌద్ధ మతంలో చేరాడు. ఆయన చేరిన వెంటనే సుమారుగా ఐదు లక్షల మంది బౌద్ధ మతాన్ని స్వీకరించారంటే ఆయన ఎంత ఇన్ఫ్లుయెన్సరో మనం అందరూ అర్థం చేసుకోవాలి. సమ సమాజం కోసం, సమాజంలో అందరూ ఎదగాలన్న ఆంక్షతోటి సమాజంలో అన్ని వర్గాలు ముందుకు సాగాలని, ఆర్థికంగా బలపడాలని ఆయన ఎంతగానో కృషి చేశారు. ఈ విధంగా భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షణగా, సంఘ సంస్కర్తగా, మహా మేధావిగా విఖ్యాతుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనలాంటి ఎందరికో స్ఫూర్తి. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున ఆయన హెల్త్ ఇష్యూస్ కారణంగా మరణించడం జరిగింది. ఆయన మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆయనకి భారత ప్రభుత్వం భారతరత్న అవార్డును బహుకరించింది. ఈ విధంగా చిన్నప్పటి నుండి చనిపోయే వరకు ఆయన కుల వివక్ష పట్ల పోరాడుతూనే ఉన్నారు. సమానత్వం కోసం ఆయన పోరాడుతూనే ఉన్నారు. ఏం చేస్తే సమాజం బాగుపడుతుంది అని ఆయన పోరాడుతూనే ఉన్నారు. ఆయన ఎందరికో స్ఫూర్తిని కలిగించే విధంగా ఆయన జీవితం అనేది గడిచింది. సమాజం ఆయన జీవితం ద్వారా ఏం నేర్చుకోవాలి, మనందరం ఏ భావజాలాన్ని అనుసరించాలి? మనం చూస్తూ ఉన్నాం, అన్ని రాష్ట్రాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు పెడుతున్నారు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహంతో మన హైదరాబాద్లో పెట్టారు. విజయవాడలో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. యుఎస్ఏలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటైందంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్, ఆయన ప్రభావం జనాల మీద, రాజ్యాంగం మీద, రాజకీయంలో మనుషులపైన ఎంతగా ఉందో మనం భావించాలి. ఆయన కోరుకున్న సమాజం అందరూ మనుషుల్ని సమానంగా చూడటం. మరి ఇప్పుడు కూడా అక్కడక్కడ దళితులు అంటూ, తక్కువ జాతి వారంటూ గుడుల్లోకి రానివ్వడం లేదు. నేటి సమాజం, నేటి యువతైనా కనీసం ఆయన అడుగుల్లో నడుద్దాం. ఈ అంటరానితనానికి మనం చమరగీతం పాడుదాం. ఇప్పటికీ మనం గ్రామాలలో, పల్లెల్లో చూస్తూ ఉంటాం, ఎస్సీ ఎస్టీలని గుళ్ళేకి రావడానికి అక్కడ ఉన్నటువంటి పెద్దలుగా చెప్పుకునే సోకాల్డ్ పెద్దలు అనుమతించరు. వారికి జ్ఞానం లేదు సరే, నేటి యువతకు కూడా లేదా? వీటన్నిటినీ నిర్మూలిద్దాం, అందరికీ సమాన హక్కులు కల్పిద్దాం. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, signing off me Shiva. Thank you.